ఇందాక అమ్మాయి సోదరి చెప్పిన మాట మీ అందరికి అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడిని అతి దారుణంగా హత్య చేసినప్పుడు మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. ఆ బాధ ఎవరు కూడా చెప్పుకుంటే తీరేది కాదు. అది ఆ అమ్మాయి మనసుకి అమ్మాయి చూసింది కాబట్టి ఆ అమ్మాయికే తెలిసింది అనమాట ఆ బాధ అంతా కూడా. ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఇలాంటి అన్నీ ఆగాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి వస్తేనే ఆగిద్దని ఆ అమ్మాయి చెప్పకనే చెప్పింది అనమాట. ఎందుకంటే మనం ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ చూసాం, చాలామంది చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పార్టీ మారలేదని కానీ, లేకపోతే ప్రశ్నించారని కానీ, వివిధ రకాలుగా పోరాడారని కానీ తెలుగుదేశం పార్టీ వైపు అని డెబ్బై ఐదు మందిని హత్య చేశారు. కొన్ని వందల మంది, వేల మందిని దెబ్బలు తగలటం కానీ, కేసుల్లో ఇరికించడం కానీ ఇవన్నీ చేశారంటే ఈ ఈ టైంలో ఈసారి ఎంత పెద్ద ఎత్తున బీసీల మీద దాడి చేశారంటే ఎప్పుడు కూడా చేయనంత దాడి బీసీల మీద చేశారన్నమాట. ఇంకో పక్కన ఏం చెప్తున్నారంటే మేము బీసీలకి చైర్మన్ కార్పొరేషన్ పదవులు ఇచ్చామని చెప్తున్నారు. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీలో, ఎందుకంటే నేను కూడా అక్కడ పనిచేశా కాబట్టి. ఏంటి మీకు చైర్మన్లు ఇచ్చారు కదా అని అడిగితే చైర్మన్ పదవి మాత్రం ఇచ్చారు కానీ హక్కులు మాత్రం మా దగ్గర లేవని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. అదొకసారి మేము అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊరక ఒక గది ఒక టేబుల్ చైర్ ఇచ్చారు కానీ ఒక కార్పొరేషన్ చైర్మన్ ఆ కులానికి సంబంధించిన ఒక్క మనిషికి లోన్ కానీ సహాయం చేయటానికి కానీ ఏ విధంగా కూడా వీలు కల్పించలేని పరిస్థితిని అక్కడ ఇచ్చారు. పేరుకి అలంకరణగా పదవులు ఇచ్చారు కానీ వాళ్ళు పది మందికి సహాయం చేయడానికి ఏ ఒక్కరికి కూడా అవకాశం లేని పదవులన్నీ ఇచ్చి అలంకరణపాయంగా ఊరక చెప్పుకోవడానికి పదవులు ఇచ్చారు కానీ వాళ్ళకి ఏ విధంగా ఆ కులాన్ని పది మందిని పైకి తీసుకురావడానికి ఉపయోగపడే పదవి మాత్రం కాదని చెప్పి చాలా మంది సోదరులు నాకు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, దాదాపు ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో అండగా ఉన్న కులం ఏదంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక బీసీ కులం అని చెప్పడంలో మాత్రం ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆ రోజు తయారైన నాయకులే ఇవాళ కూడా మన దగ్గర ఉన్నారు. ఒక రామకృష్ణుడు గారు కానీ, ఒక దేవేంద్ర గౌడ్ గారు కానీ, ఇంకా చెప్పుకుంటా పోతే ఎంతో మంది బీసీ నాయకులు ఆ రోజు నలభై సంవత్సరాల క్రితం తయారైన నాయకులే ఇవాళ కూడా మన పార్టీలో చాలా పెద్ద ఎత్తున కీలక బాధ్యతల్లో ఉండి మనందరం కూడా మార్గదర్శకంగా ఉన్నారంటే అది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మనం మాట్లాడుకుంటా ఉన్నాం, ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సోదరు సమయం కూడా లేదు, మనకు తొమ్మిదింటి దాకా సమయం ఇచ్చారు కనుక నేను పిలిచిన ఎమ్మటే బీసీ మీటింగ్ పెట్టుకుందామని పిలిచిన ఎమ్మటే చాలా పెద్ద ఎత్తున నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వివిధ హోదాల్లో ఉన్న బీసీ నాయకులకి, మన మండలం నుంచి వచ్చిన నాయకులకి, అట్లా రాష్ట్రం నుంచి వచ్చిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులకి అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా భోంచేసి మాట్లాడుకొని రేపు రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మన బీసీలకు రక్షణగా ఉండిద్ది, మన బీసీల గురించి ఆలోచిస్తారనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకొని మన పెద్దలందరూ కూడా పిలుచుకోవడం జరిగిందనమాట. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు నేను తిరుగుతూ ఉన్నాను, ఒక యాదవాస్ village ఒకటి వెళ్ళా సింగరకొండపాలెం తిరుగుతుంటే చాలా మంది పెన్షన్ రాలేదని చెప్తా ఉన్నారు. ఎందుకు రాలేదని అడిగాను. అంతకుముందు భర్త చచ్చిపోతే భార్యకి ఇరవై ఒక నెల రోజుల్లో ఎమ్మటే ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఎనిమిది